పరిస్థితి ఏంది? ఇక్కడ భూములు గుంజుకున్న తర్వాత ఎన్ని ఎన్ని వేల పేద కుటుంబాలకు నువ్వు నీళ్ళు ఇస్తున్నావు? ఆ నీళ్లు ఎవరికి చేరుతున్నాయి? ఎవరి ప్రయోజనాల కోసం? మీ కుటుంబాల ప్రయోజనాల కోసమే కదా ఆ ప్రాజెక్టులు. ఆ ప్రాంత ప్రజలకు వనగూరింది ఏముంది? ఈరోజు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నువ్వు నేరపూరితంగా మార్చటం, నేరపూరితమైనటువంటి ఆలోచన చేయటం, కుట్రపూరితంగా ఆలోచన చేయటం, కుట్రపూరితమైనటువంటి బుద్ధితోని ఇలా నువ్వు ఆలోచించటం అంటేనే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. చాలామంది మాజీ మంత్రులు పదే పదే మాట్లాడుతుర్రు, గిరిజనులం కాదు మమ్మల్ని పెట్టండి జైలు, గిరిజనులు కాదు మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్తున్నారు. ఇవాళ ఏ అమాయక గిరిజనులను కూడా అక్కడ అరెస్ట్ చేయలేదు. వీడియో క్లిప్పింగ్లో రాళ్ళు కొట్టినటువంటి వాళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నారు, వెహికల్ మీద బండలు ఎత్తేసినటువంటి వాళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నారు, అక్కడ అధికారులను గాయపరిచినటువంటి వాళ్ళు స్పష్టంగా కనిపిస్తారు. వాళ్ళను మాత్రమే విచారించి రిమాండ్లోకి తీసుకోవడం జరిగింది. ఏ సంబంధం లేదనుకున్నటువంటి రైతుల్ని దాదాపు ముప్పై ఏడు మందిని మాట్లాడి వాళ్ళ ఇళ్లకు వాళ్ళకు పంపించినటువంటి విషయం కూడా ఈరోజు మీకు చాలా స్పష్టంగా గుర్తు చేస్తాం. కాబట్టి కేటీఆర్ ఇవాళ తిరుపతి రెడ్డి రాజ్యాంగ వ్యతిరేక శక్తి అంటున్నాను. నేను అంటున్న ఇవాళ కేటీఆర్ని రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు హుజూర్ నగర్ నియోజకవర్గంలో అప్పుడు రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎన్నికల్లో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి అక్కడ సైదిరెడ్డిని పార్టీ ఇన్ఛార్జిగా చేసిండు. మరి ఆయన రాజ్యాంగ వ్యతిరేక శక్తి అని మేము ఎన్నడూ సంబోధించలేదు కదా. ఇలా తిరుపతి రెడ్డి కొడంగల్లు మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మా కాంగ్రెస్ పార్టీ బాధ్యుడు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాన్ని సక్రమంగా గ్రామాలలో ఇంప్లిమెంటేషన్ అవుతుందా పర్యవేక్షిస్తున్నటువంటి వ్యక్తి. మొదటి నుంచి ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ బాధ్యతని చూస్తున్నటువంటి వ్యక్తి తిరుపతి రెడ్డి గారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా తిరుపతి రెడ్డి అక్కడ బాధ్యతలు చూస్తుంటే ఆయనను పట్టుకొని మాట్లాడుతున్నాను, ఆయన మీద మాట్లాడుతున్నాను, ఆయన మీద తీవ్రతో మాట్లాడుతున్నాను. మరి నేను మీ మీ పార్టీ బాధ్యతగా ఆయన పోతున్నప్పుడు మరి మా పార్టీ బాధ్యతగా తిరుపతి రెడ్డి అక్కడ ఉండటం ఎట్లా నేరమైందో నువ్వు ఈ సందర్భంగా స్పష్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేము సూటిగా కేటీఆర్ తీసుకోవటానికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్యాకేజీ, ప్రభు ప్రభుత్వం ఇస్తున్నటువంటి are and are ఇవన్నిటిని కూడా ప్రజలకు వివరించి, ప్రజలకు తెలియజేసి, ప్రజల ఒపీనియన్స్ తీసుకొని, ప్రజల ఒపీనియన్స్ను తిరిగి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం యొక్క ఒపీనియన్తో, ప్రభుత్వం యొక్క సహకారంతో వాళ్ళకు మంచి చేద్దాం, మేలు చేద్దాం, మంచి వాళ్ళకు ప్యాకేజ్ ఇద్దాం అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తే కేటీఆర్ చేసినటువంటి ప్రయత్నం ఏంది? స్వయంగా సురేష్ అనేటువంటి వ్యక్తిని పురమాయించి అక్కడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డిని అక్కడ కేటాయించి నరేందర్ రెడ్డికి తను డైరెక్షన్ ఇచ్చి, తను సురేష్కి డైరెక్షన్ ఇచ్చి ఇద్దరు కలిసి కలెక్టర్ పైన దాడి, అక్కడ వచ్చినటువంటి జాయింట్ కలెక్టర్ పైన హత్యా ప్రయత్నం, వెహికల్ల మీద రాళ్ళు వేస్తున్నటువంటి దృశ్యాలు, ఇవన్నీ కూడా మీడియా రా వెహికల్ బలగొడుతుంది, రాళ్ళు విసురుతుంది, దాడి చేస్తుంది. సురేష్ అనేటువంటి వ్యక్తి కలెక్టర్ని కన్విన్స్ చేసి జనంలోకి తీసుకుపోతుంది. ఇవన్నీ కూడా మీడియా స్పష్టంగా మీడియా ప్రపంచానికి చూపించింది, తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజలకు చూపించింది, దేశంలో చూపించింది. ఇది సత్యం. ఇక్కడ నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి నేరస్తుడు అని చెప్పేసి ప్రూవ్ అయిన తర్వాత, ఆధారాలు దొరికిన తర్వాత నరేందర్ రెడ్డి ఇలా రిమాండ్లో ఉన్నాడు. నరేందర్ రెడ్డిని విచారిస్తే నరేందర్ రెడ్డిని విచారిస్తే కేటీఆర్ డైరెక్షన్లోనే నేను ఈ దాడి చెప్పిన చేపించిన అని చెప్పేసి తన రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా ఒప్పుకోండు. దాడి చేపించినటువంటి సత్యం బయటకు వచ్చి, వాస్తవం బయటకు వచ్చి అరెస్ట్ అవుతామనేటువంటి సత్యాన్ని అర్థమైపోయి ఇలా ముందుగానే దొంగే దొంగ దొంగ అనేటువంటి పద్ధతిలో ప్రచారం చేసుకుంటూ ఇలా ముఖ్యమంత్రి పైన, ముఖ్యమంత్రి కుటుంబం పైన, తెలంగాణ ప్రభుత్వం పైన ఒక దుర్మార్గమైనటువంటి దాడి చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సూటిగా మేము ఒకటే ప్రశ్న అడుగుతున్నాం కేటీఆర్ను, అమాయకులను వదిలేయండి, అవసరం అనుకుంటే మమ్మల్ని జైల్లో పెట్టండి అంటున్నాం. ఓకే, నువ్వు నేరం చేసినావని పోయి ఒప్పుకొని నువ్వు సరెండర్ కావచ్చు కదా. వాళ్ళు కాదు నేరం చేసింది, వాళ్లకు నేరంతో ప్రమేయం లేదు, చేపించింది నేను, చేసింది ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి అని చెప్పేసి నేరుగా మీరే పోయి చట్టం ముందు మీరు నేరస్తులుగా ఒప్పుకొని సరెండర్ కావచ్చు కదా. నువ్వు నిజంగా పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాడిని, చట్టం తెలిసినటువంటి వాడిని, కాన్స్టిట్యూషన్ తెలిసినటువంటి వాడిని, చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి వానివి, నువ్వు ఎందుకు నీ పాత్ర ఉండి నువ్వు నేరస్తుని అయినప్పుడు ఎందుకు నువ్వు సరెండర్ కాకుండా మీడియా ముందుకు అనేక రకాల అబద్ధాలు, అనేక రకాల తప్పుల్ని నువ్వు పదే పదే పబ్లిసిటీ చేస్తున్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను సూటిగా అడుగుతున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో వాళ్ళు భూసేకరణ చేపట్టనట్టు, వాళ్ళ భూసేకరణలో ఎప్పుడు తప్పులు జరగనట్టు, వాళ్ళు భూసేకరణ చేస్తుంటే ఎన్నడూ రైతులు రోడ్ల మీదకి రానట్టు, ఎక్కడ ఆత్మహత్య చేసుకోనట్టు, ఎక్కడ గొడవలు జరగనట్టు, వాళ్ళంతా శుద్ధపూసలలాగా ఒక కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి భూసేకరణలనే ఈ గందరగోళం జరుగుతున్నట్టుగా ఎందుకు మీరు సృష్టిస్తుండ్రు? ఎందుకు మీరు కృత్రిమమైనటువంటి అల్లర్లకు తెరదించుతుర్రు? ఎందుకు మీరు హింసాత్మకమైనటువంటి చర్య? రెండు మూడు రోజులుగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో కేటీఆర్ మాట్లాడుతున్న తీరు, కేటీఆర్ వ్యవహార శైలి, కేటీఆర్ అహంకారపూరితమైనటువంటి మాటలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని నానా విధాలుగా వాడు వీడు అని సంబోధిస్తూ తిరుపతి రెడ్డి గారిని రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా అభివర్ణిస్తూ తన మాటల తీరు, తను మాట్లాడుతున్నటువంటి విధానం యావత్ తెలంగాణ సమాజం మొత్తం కూడా నిబ్బరపోయేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. పది సంవత్సరాలు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, పది సంవత్సరాల పాటు ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి కనీస విలువల్ని మరిచి, కనీస పద్ధతుల్ని మరిచి నీచాతి నీచంగా దిగజారి మాట్లాడుతుండేంది, ఏమైంది ఈ మనిషికి అనేటువంటి పద్ధతుల్లో ఇలా తెలంగాణ సమాజం చూస్తుంది. నిన్న మాట్లాడి ఈరోజు జైలు కాడు పోయి జైల్లో ఉన్న వాళ్ళను పరామర్శించే పేరుతోని మరొక మారు తిరుపతి రెడ్డి పైన, రేవంత్ రెడ్డి గారి కుటుంబం పైన, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన అడ్డగోలుగా మాట్లాడుతుంది. అవసరం అనుకుంటే మమ్మల్ని జైలు పెట్టండి, తనకు తానే కేటీఆర్ను అరెస్ట్ చేస్తారని చెప్పేసి రాపించుకుంటుంది. అసలు లగచర్ల, దుద్యాల గ్రామాల మధ్య ఏం జరిగింది, ఆడ జరిగిన సన్నివేశం ఏంది, ఆడ జరిగిన పరిస్థితి ఏంది, వాస్తవాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియకుండా, వాస్తవాలు ఈ రాష్ట్రంలో అనేక